దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా.
శ్రీ గురు దత్త జయ గురు దత్త, శ్రీ గురు దత్త జయ గురు దత్త, జయ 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 శ్రీ గురు దత్త, జయ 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 శ్రీ గురు దత్త, శ్రీ గురు దత్త జయ గురు దత్త, శ్రీ గురు దత్త జయ గురు దత్త. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబరా. దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. దిగంబర దిగంబర శ్రీపాదవల్ల.
బోయిన్పల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా, తెలంగాణలో ఉన్నది. అయితే ఇది మనము ఈ విగ్రహం ఎవరు ప్రతిష్ఠించింది కాదు, చాలామంది ఇది ప్రతిష్ఠించింది అని అనుకుంటారు అన్నట్టు, కానీ ఇది ప్రతిష్ఠించింది కాదు, సనాతనది. పూర్వము ఒక 500 సంవత్సరాల క్రిత చరిత్ర ఉన్నది దీనికి. అయితే వెంకటావధూత అనే ఒక ఋషి ఆయనకు రాహు కేతు దోషాలను చాలా ఉన్నాయని చెప్పేసి అవి తొలగించడానికి కోసము కఠిన తపస్సు చేస్తే స్వామివారి ఇక్కడ స్వయంభుగా వెలిసిండు. ఎట్లా వెలిసిండంటే ఇక్కడ శయనించి వెలిసిండు. అయితే మనం వేరే దగ్గర విగ్రహాలన్నీ నిలబడి ఉంటాయి, కానీ ఇక్కడ స్వామివారు పడుకొని ఉంటాడు. అందుకే రాహు శయన దత్తుడు అంటాడు. ఎవరన్నా ఇక్కడ మనము రాహు
స్మర్తుకామే సనోవతు శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మర్తుకామే సనోవతు. సర్వహర్తం వరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశాహరం వందే స్మర్తుకామే సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మర్తుకామే సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞాన
ఆదినారాయణ.
Suryanarayana Ramanarayana Harinarayana
మంచిగా అక్కలు కావాలి.
నమో నారాయణ బద్రీనారాయణ
పంతులు పండి పంతులు పంతులను పెడదాం. నేను ఎట్లా పెట్టి ఇట్లా దగ్గర కట్టు.
నమో నారాయణ బద్రీనారాయణ ఆదినారాయణ సూర్యనారాయణ శ్రీమన్నారాయణ లక్ష్మీనారాయణ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. శ్రీ వెంకటేశ గోవింద తిరుమల వాస గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ వెంకటేశ గోవింద శ్రీ వెంకటేశ గోవింద. ఆనంద రక్షక గోవింద పద్బాంధవ గోవింద. ఆపద్బాంధవ గోవింద నాథ రక్షక గోవింద. పద్మావతి అలివేలు మంగ శ్రీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద. జై గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. పవన సుత వీర హనుమాన్ కీ జై. సీతారామచంద్ర భగవాన్ కీ జై. స్వస్తి.